రాష్ట్ర ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇంకా ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందుకెళ్ళి ఈ దేశానికే ఒక అగ్రగామిగా నిలవాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను సార్ ఒక్క నిమిషం ఐ వుడ్ లైక్ టు సార్ సార్ అంటే మొత్తం స్టేట్లో హైయెస్ట్ బాడీ సార్ ఇక్కడ అందరం కూర్చున్నాము ఇది మనం అందరం ఎంతో గర్వపడాల్సినటువంటి వార్త ఈరోజు దేశం మొత్తం కూడా చర్చనీయాంశమైనటువంటి వార్త ఇన్ఫ్యాక్ట్ ఆ న్యూస్ హెడ్లైన్స్ చూస్తేనే ఇట్స్ గూస్ బంబ్ సార్ అసలు స్టేట్ ఆఫ్ ది మ్యాటర్ గిరి అండ్ ది ఆర్ట్ ఆఫ్ విన్నింగ్ ఓవర్ ది బిగ్ బిజినెస్ అంటే ఇట్స్ అసలు ఇట్ టైటిల్ ఇట్ సెల్ఫ్ స్పీక్ సార్ ప్రపంచంలో దాదాగిరిని చూశారు సార్ ఈ రాష్ట్రం చూసింది సార్ దాదాగిరి నాకు ప్రపంచానికి ఒక కొత్త వర్డ్ ఇంట్రడ్యూస్ అయింది సార్ నాయుడుగిరి అండ్ వాట్ ఈస్ దట్ నాయుడుగిరి అంటే ఆర్ట్ ఆఫ్ విన్నింగ్ ఓవర్ ది బిగ్ బిజినెస్ ఇట్స్ నాట్ జస్ట్ నార్మల్ బిజినెస్ సార్ ఇట్స్ అ బిగ్ బిజినెస్ మామూలుగా సార్ రిఫార్మ్స్ చేయాలంటే ఎంతో ధైర్యం కావాలి సార్ మీతో జర్నీలో చాలా నేర్చుకుంటూ వచ్చాను సార్ పొలిటీషియన్ తమరు ఎప్పుడూ కూడా చెప్తుంటారు ఆల్ ఫ్యాక్ట్ మోస్ట్ ఆఫ్ అస్ ఆర్ యూస్డ్ ఫర్ స్టేటస్ కో లైఫ్ సార్ స్టేటస్కో లో కంఫర్ట్ ఉంది మాకు కన్వీనియన్స్ ఉంది అండ్ నో బీ దెన్ వీ డోంట్ ఛాలెంజ్ ఎనీథింగ్ ఆర్ ఎనీ బడీ అండ్ ద సో మచ్ ఆఫ్ కంఫర్ట్ ఇట్ సూట్స్ ఎవ్రీ బడీ సార్ కానీ మీరు అట్లా కాదు సార్ ఎవ్రీ డే మార్పు కావాలి మార్పు కావాలి అనేటువంటి ఒక ఛాలెంజ్ని తీసుకెళ్తా ఉంటే అప్పుడు ఇప్పుడు అనుకుంటాం సారేంటి ఎక్కువ ఆలోచిస్తాడా అనేటువంటిది అసలు మీ జనరేషన్కి ఒక జనరేషన్ ముందు ఆలోచిస్తారనడానికి నాకు ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయంటే సార్ దేశంలో ఆర్థిక సంస్కరణలు పీవీ గారు అట్లా ఇంట్రడ్యూస్ చేశారు కానీ సార్ ఫస్ట్ స్టేట్ దాన్ని అందిపుచ్చుకున్నటువంటిది ఆంధ్రప్రదేశ్ తమర్ లీడర్షిప్లో సార్ ఆ రోజుల్లో దాని తర్వాత గుజరాత్ ఒక ఎయిట్ ఇయర్స్ తర్వాత గుజరాత్ అందిపుచ్చుకుంది సార్ మనల్ని చూసిన తర్వాత ఐటీ రిఫార్మ్స్ ఫస్ట్ టైం ఇన్ ది కంట్రీ మనం తీసుకొచ్చాం పవర్ సెక్టర్ రిఫార్మ్ సార్ నేషన్ మొత్తం ఫర్ ది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఈ డిస్కామ్ ట్రాన్స్కో ఒక ఎలక్ట్రిసిటీ బోర్డు అనే దాని దగ్గర నుంచి డిస్కామ్ ట్రాన్స్కో ట్రాన్ జెన్కో అని మూడు సపరేట్ చేయాలి అనేటువంటి ఒక రిఫార్మ్ ని తమరు తీసుకొస్తే సార్ ఐ వాజ్ ది ఫిజికల్ విట్నెస్ ఎంటైర్ స్టేట్ ఆ రోజు యూనియన్స్ అని గొడవలు అన్నీ చేశారు సార్ బట్ యు స్టూడ్ వెరీ ఫర్మ్లీ ఇది ప్రజలకు మంచిది అనేటువంటిది ఫర్మ్గా సార్ అంటే దానికి మామూలు ధైర్యంగా సార్ ఇట్ రిక్వైర్స్ యు రిస్క్డ్ యువర్ పొలిటికల్ కెరియర్ ఫర్ ది సేక్ ఆఫ్ పీపుల్ ప్రజలకు ఏది మంచిది అంటానికి టైమ్ హెస్ ప్రూవ్డ్ దట్ యు ఆర్ రైట్ ద హోల్ నేషన్ హెజ్ ఫాలోడ్ దట్ మోడల్ సార్ ఇవాళ దెన్ దాని తర్వాత గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ తీసుకొచ్చారు సార్ గోల్డెన్ క్వార్టర్ లెటర్ తీసుకొచ్చినప్పుడు పీపీపీ మోడల్ ఇవాళ మాట్లాడుతున్నటువంటి దానికి యు ఆర్ ది ఫస్ట్ ఫౌండర్ థింకర్ హూ కుడ్ ఇనిషియేట్ మలేషియాలో చేసినప్పుడు మనం ఎందుకు చేయలేము అనేటువంటిది మీరు నేషనల్ లెవెల్కి తీసుకొచ్చారు సార్ ఇవాళ ఎంత చెప్పినా కూడా ఉంటుంది సార్ అంటే నేను అన్నట్టు రిఫార్మ్స్ చేయాలి అని అంటే చాలా ధైర్యం కావాలి సార్ అండ్ యూ హ్యావ్ ఇట్ ఇన్ టన్స్ అండ్ టన్స్ అనేటువంటిది మాకు అర్థం సార్ ఒకటి ఈరోజు మామూలుగా పొలిటీషియన్ గుర్తింపు కోసం ఆరాట పడతాడు సార్ మీరెప్పుడు కూడా నాకు మీలా లక్షణం కనపడలేదు సార్ మీరు ఎంతసేపు ఉన్నా ప్రజలు సంతృప్తి కోసం తపన పడతారు పొద్దున్న లేచి మాకు పీజీఆర్ఎస్లో పెడతారు లేకపోతే సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎట్లా ఉంది అనేటువంటి మెజర్మెంట్ని మీరు చూస్తున్నారు తప్ప నాకేం వచ్చింది అనేది ఎప్పుడు చూడలేదు సార్ ఇవాళ ఈ ఎకనామిక్ టైమ్స్ ఇచ్చినటువంటిది జ్యూరీ కూడా ఎట్లాంటి జ్యూరీ సార్ ఐ కెన్ రీడ్ అవుట్ ది నేమ్స్ ఏ టాప్ ఆఫ్ ది కంట్రీలో ఉన్నటువంటి జ్యూరీ సర్వీలు నోయల్ టా దేవిశెట్టి ఆఫ్ నారాయణ హెల్త్ నోయల్ టాటా ఆఫ్ టాటా ట్రస్ట్ ఉదయ్ కోటక్ ఆఫ్ కోటక్ మహేంద్ర సజ్జన్ జిందాల్ ఆఫ్ జేఎస్డబ్ల్యూ లలిత్ కేస్రే ఆఫ్ గ్రోన్ విత్ రోషనీ నాడార్ మల్హోత్రా ఆఫ్ హెచ్సిఎల్ టెక్ సునీల్ భారతి మిటల్ ఆఫ్ ది భారతి ఎంటర్ప్రైజెస్ ప్రియా నాయర్ ఆఫ్ హెచ్ఎల్ అభిషేక్ మను సింఘ్వ సీనియర్ అడ్వకేట్ అండ్ జూనియర్ సార్ దాని తర్వాత దాంతోపాటు దేశంలో ఇప్పటిదాకా ఇది వచ్చినటువంటి వాళ్ళని చూస్తే కూడా అందరూ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్లే సార్ ఎప్పుడు ఏ స్టేట్కి చీఫ్ మినిస్టర్ కనిపించలేదు సార్ ఇప్పుడున్నటువంటి న్యూస్ వి వీఆర్ ప్రౌడ్ సార్ ఈ రిఫార్మ్స్ పరంపరలో కూడా మీరు ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చారు సార్ ఈచ్ ఇస్ అ రిఫార్మ్ బై ఇట్ సెల్ఫ్ ఇరవై ఐదు న్యూ పాలసీలు విత్ ఇన్ స్పాన్ ఆఫ్ వన్ అండ్ హాఫ్ ఇయర్ తీసుకొచ్చి యూ సెట్ ది ట్రెండ్ ఫర్ ది నేషన్ అంటానికి ఇవాళ ఇది ఒక్కటే సార్ he, he titled uh, naidu was seen by the panel as an exemplar of a new model of political leadership, the original ceo, chief minister. this is what the news has to say. there are a lot of things which everybody must read, sir. we are proud to work with you, sir. once again, i would like to congratulate you, sir, on our behalf. Sir.